రెండో సమూయేలు గ్రంథం ఆరవ అధ్యాయం పది నుంచి పన్నెండు వచనాలని గమనించుకున్నట్లయితే కనుక, ఆ యెహోవా మందసము ఓబేదెదోము ఇంటిలో మూడు నెలలు ఉండడం వలన ఓబేదెదోము తన కుటుంబము తనకు కలిగిన అంతా కూడా ఆశీర్వదింపబడిందనేసి రాయించబడి ఉంటుంది. మరి అదే ఏ దేవుని యొక్క మందసమని మోసినటువంటి ఉజ్జా మరణిస్తాడు. మరి దావీదు భయపడతాడు మందసాన్ని తీసుకెళ్ళడానికి. మరి దీనికి గల కారణం ఏంటి? మరి అదే మందసముని తన గృహంలో ఉంచుకున్నటువంటి ఓబేదెదోము ఆశీర్వదింపబడ్డాడు, ఉజ్జా మరణించాడు, దావీదు భయపడుతున్నాడు. మరి దీనికి గల కారణం ఏంటి అంటే, యెహోవా మందసముని తన గృహంలో ఉంచుకునేటటువంటి అర్హతని మరి ఓబేదెదోము కలిగి ఉన్నాడు కాబట్టి అతను ఆశీర్వదింపబడ్డాడు. మరి ఈ దినములలో మరి మనము ఆ దేవుని యొక్క ఆశీర్వాదాలని పొందుకోవాలంటే అర్హతని కలిగి ఉండాలి. మరి అట్టి కృప దేవుడి మనందరికీ కూడా దయచేయునుగాక. ఆమేన్.